నమస్కారం, RTI9 news కి స్వాగతం. ఉమ్మడి ఘట్కేసర్ మండల్, ఘట్కేసర్ మున్సిపాలిటీ, పోచారం మున్సిపాలిటీల B R S పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఈనెల 27న జరిగే B R S పార్టీ 25 వసంతాల రజోత్సవ సభ పోస్టర్ను ఆవిష్కరించిన మల్లారెడ్డి. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ, నా గొంతులో ప్రాణం ఉన్నంతవరకు మేడ్చల్ నియోజకవర్గం ప్రజలకు సేవ చేస్తూనే ఉంటానని, మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని, వారి రుణం ఎప్పటికీ తీర్చలేనని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోకాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారు 16 నెలలు పూర్తికావస్తున్న వారిచ్చిన ఐదు గ్యారెంటీలు, 420 హామీలను నెరవేర్చక ప్రజలకు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని, కాంగ్రెస్ వచ్చింది రైతుబంధు మాయమైందని, కాంగ్రెస్ వచ్చింది సరైన ఎరువులు లేవని, కాంగ్రెస్ వచ్చింది పెన్షన్లు లేవని, కాంగ్రెస్ వచ్చింది నీళ్లు లేవని అన్నారు. K C R తెలంగాణను అన్నపూర్ణ రాష్ట్రంగా చేసిన ఘనత B R S పార్టీకే చెందుతుందని, కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం మొత్తం దివాలా తీసిందని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ప్రజలు తరిమి తరిమి కొడతారని, చిత్తుచిత్తుగా ఓడించడానికి ఎదురుచూస్తున్నారని, మళ్లీ B R S ప్రభుత్వం రావాలని, మళ్లీ K C R రావాలని, తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రంగా మళ్లీ రూపాంతరం చెందాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో Mallareddy health city chairman Chamakura Bhadrareddy, Ghatkesar municipality BRS party అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షులు రమేష్, ప్రధాన కార్యదర్శి పొన్నాల కొండల్ రెడ్డి, పోచారం మున్సిపాలిటీ పార్టీ అధ్యక్షులు Mandadi Surender Reddy, Boduppal municipal corporation party అధ్యక్షులు మంద సంజీవరెడ్డి, ఘట్కేసర్ రైతు సహకార సంఘం డైరెక్టర్లు, మున్సిపాలిటీ మాజీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మాజీ సహకార బ్యాంక్ చైర్మన్లు, మాజీ కోఆప్షన్ సభ్యులు, డైరెక్టర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డ్ సభ్యులు, B R S పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఉద్యమకారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ప్రజలుగా నమ్మరు, నమ్మదలుచుకోలే. ప్రపంచమంతా ఎదురు చూస్తుంది ఇప్పుడు, ఎప్పుడు వస్తాడు K C R, ఎప్పుడు వస్తాడని. రేపు 27 తారీఖు ప్రోగ్రాంలా ప్రజలందరూ, తెలంగాణ కాదు యావత్ ప్రపంచం చూస్తుంది. ఈ మీటింగ్ ఎట్లా జరుగుతుంది, ఈ మీటింగ్ ఎంత గొప్పగా అవుతుంది, ప్రజలంతా చూస్తున్నారు. ఎందుకంటే 16 నెలల కాంగ్రెస్ పరిపాలన, అబ్బబ్బబ్బబ్బ, ఇంత దరిద్రం ఎప్పుడు కూడా లేదు. అసలు కరోనా టైంలో కూడా లేదు ఇంత నష్టం. ఒక రియల్ ఎస్టేట్ లేదు, ఓ ప్లాట్ అమ్మితే లేదు, ఒక పెళ్లిళ్ళకి ఏదైనా అమ్ముకొని పెళ్లి చేద్దామంటే కొనేటోడు దిక్కు లేడు తెలంగాణలో, అంత ఘోరం. కాబట్టి మళ్ళా వస్తాడు మన K C R. 3 ఏళ్ళు ఓపిక పడితే తప్పకుండా మన K C R వస్తాడు, గ్యారంటీగా గెలుస్తాడు, మళ్ళా ప్రభంజనం చేస్తాడు, మళ్ళా అన్నపూర్ణ రాష్ట్రం చేస్తాడు. మన తాగునీరు కానీ సాగునీరు కానీ మళ్ళా ఆయన వస్తేనే వస్తాయి. ఆయన తప్పకుండా గ్యారంటీ వస్తాడు, ప్రజలంతా కూడా వస్తారని కూడా కోరుకుంటున్నా. జై తెలంగాణ, చలో వరంగల్.